గ్రేటర్ వరంగల్ 2వ డివిజన్ పరిధి వంగపహాడ్ గ్రామంలోని శ్రీ సాకేత రామాలయంలో జరిగే శ్రీరామనవమి ఉత్సవాలకు గ్రామస్తులు సమావేశమై బుధవారం ఆలయ నూతన కమిటీని ఎన్నుకున్నారు. శ్రీ సాకేత రామాలయం కమిటీ నూతన చైర్మన్గా జూలూరి రాజ్ కుమార్ గౌడ్, వైస్ చైర్మన్గా విజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శిగా లింగమూర్తి, కమిటీ సభ్యులుగా ఐలోని రజనీకాంత్, సముద్రాల రాము, రమేష్, అనిల్ కుమార్, అంబటి యాదగిరి, దోమ భాస్కర్, ఎండి ఉస్మాన్, కె రమేష్ ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో వంగపహాడ్ పిఎస్ఎస్ చైర్మన్ మెరుగు రాజేష్ గౌడ్, డివిజన్ అధ్యక్షుడు జంగా కుమార్, దోమకుమార్, రఘుపతి రెడ్డి, చింతం శ్రీను, బొమ్మగాని వెంకటేష్ గౌడ్, భాస్కర్, సతీష్, గోనెల రమేష్, రాజయ్య, ప్రవీణ్ గౌడ్, అశోక్, రంగారెడ్డి, సముద్రాల మల్లయ్య, రాజేష్ గౌడ్, కుల పెద్దలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
मार ये लोग कुत्ता फोन करे तो वो लोग नहीं आए। मारे तो पैसे दुआ तो अपने दुकानदार दे लोग ऐसा मारे नहीं चाहिए वो।
అసలు పెద్ద మనిషి ఫోన్ ఏం మాట్లాడతా? పెద్ద మనిషి తర్వాత మాట్లాడుతా, వెనకనే పడతా. మళ్ళా నువ్వు అడగటానికా? మళ్ళీ నన్ను పిలవలేదు మళ్ళీ అంటే మళ్ళీ మేము పరిచయం అవుతాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ కళ్యాణం కార్యక్రమాలన్నీ విజయవంతంగా చేస్తామని ముందు జులూరు రాజ్ కుమార్ గౌడ్.
పేరు
ఈ
వంగపహాడ్ గ్రామం పేరు చెప్పి.
గ్రామం సీతారాముల కళ్యాణం సాంకేతిక రాముల కార్యంలో జరుగుతుంది. అందుకనే ఈ కమిటీ నిర్ణయించబడింది. ఈ పాత సభ్యులు.
మీరు చెప్పండి. గ్రామ ప్రజలకు అందరికీ మా ధన్యవాదాలు. శ్రీ సాకేత రామాలయం కమిటీగా శ్రీ జూలూరి రాజకుమార్ గారిని మరియు వైస్ ప్రెసిడెంట్గా నన్ను పసునూరు విజయ్ కుమార్ అనే నన్ను ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటిగా శ్రీ సాకేత రామాలయంలో ప్రతి సంవత్సరం కళ్యాణం నిర్వహించుకుంటాము. గత 2 సంవత్సరాలుగా నిర్వహించుకోలేదు కాబట్టి ఈ సంవత్సరం వైభవంగా నిర్వహించుకోవడానికి గ్రామస్తులందరూ కలిసి మమ్మల్ని అందరినీ ఎన్నుకున్నారు.
అంతకుముందు ఏ విధంగా అయితే చేశామో ఈసారి కూడా మా కమిటీ ఆధ్వర్యంలో వైభవంగా చేసి చూపెడతాము. గ్రామస్తులందరూ మా అందరికీ సహకరించాలని కోరుతున్నాము. ఈ వచ్చే 4 రోజుల్లో అందరూ సహకరించి అందరి సహకారాలతో గుడికి కానీ కళ్యాణ మండపం కానీ నిర్వహించుకోవడానికి అందరూ సహకరించారు. ధన్యవాదాలు.
పేరు.
పస్నూరి విజయ్ కుమార్.